ఓం నమో శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రం 4వ అధ్యాయం పారాయణం. యోగీశ్వరుల కర్తవ్యము, పవిత్ర షిరిడీ క్షేత్రము, సాయిబాబా రూపురేఖలు, గౌలిబువ అభిప్రాయం, విఠలదేవుడు దర్శనమిచ్చుట, భగవంతురావు క్షీరసాగరుని కథ, ప్రయాగ క్షేత్రంలో దాసగణు స్నానం, బాబా అయోని సంభవుడు, షిరిడీ మొట్టమొదట ప్రవేశించుట, 3 వసతి గృహములు. ఈ విషయాలన్నీ ఈ అధ్యాయంలో హేమాడ్ పంత్ మహాశయుడు మనకు వివరిస్తున్నారు. యోగీశ్వరుల కర్తవ్యం. భగవద్గీత చతుర్థాధ్యాయమున 7, 8 శ్లోకములందు శ్రీకృష్ణ పరమాత్ముడిట్లు సెలవిచ్చి ఉన్నారు. ధర్మము నశించినప్పుడు, అధర్మము వృద్ధి పొందినప్పుడు నేను అవతరిస్తాను. సన్మార్గులను రక్షించటానికి, దుర్మార్గులను శిక్షించటానికి, ధర్మస్థాపన కొరకు యుగయుగములందు అవతరిస్తూ ఉంటాను. ఇది భగవంతుని కర్తవ్య కర్మ. భగవంతుని ప్రతినిధులకు యోగులు, సన్యాసులు అవసరం వచ్చినప్పుడెల్లా అవతరించి ఆ కర్తవ్యాన్ని నిర్వర్తిస్తారు. ద్విజులకు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య జాతుల వారు తమ కర్మలను మానునప్పుడు, శూద్రులు పైజాతుల వారి హక్కులను అపహరించునప్పుడు, మతగురువులను గౌరవించక అవమానించునప్పుడు, ఎవరును మతబోధను లక్ష్యపెట్టనప్పుడు, ప్రతివాడును గొప్ప పండితుడనని అనుకున్నప్పుడు, జనులు నిషిద్ధ ఆహారములను మద్యపానములకు అలవాటు పడినప్పుడు, మతము పేరుతో కాని పనులు చేయనప్పుడు, వేరువేరు మతముల వారు తమలో తాము కలహించునప్పుడు, బ్రాహ్మణులు సంధ్యావందనం మానునప్పుడు, సనాతనులు తమ మతాచారములు పాటించనప్పుడు, ప్రజలు ధనదారా సంతానములే జీవిత పరమార్థంగా భావించి మోక్షమార్గమును మరచునప్పుడు యోగీశ్వరులు ఉద్భవించి వారి వాక్కాయ కర్మలచే ప్రజలను సవ్యమార్గమున పెట్టి వ్యవహారములను చక్కదిద్దెదరు. వారు దీపస్తంభముల వలె సహాయపడి మనం నడపవలసిన సన్మార్గమును, సత్ప్రవర్తనమును నిర్దేశించెదరు. ఈ విధముగానే నివృత్తి, జ్ఞానదేవ్, ముక్తాబాయ్, నామదేవ్, జానాబాయ్, గోరా, గోణాయి, ఏకనాథుడు, తుకారాం, నరహరి, నర్సిబాయి, సజన్ కసాయి, సాంవతమాలి, రామదాసు మొదలుగా గల యోగులను తదితరులు వేరువేరు సమయములందు ఉద్భవించి మనకు సవ్యమైన మార్గమును చూపించారు. అలాగే సాయిబాబా కూడా సకాలమందు షిరిడీ చేరుకున్నారు. పవిత్ర షిరిడీ క్షేత్రం అహ్మద్నగర్ జిల్లాలోని గోదావరి నది ప్రాంతములు చాలా పుణ్యతమములు. ఎందుకంటే అచ్చట అనేక యోగులు ఉద్భవించారు, నివసించారు. అట్టి వారిలో ముఖ్యులు శ్రీ జ్ఞానేశ్వర మహారాజ్. షిరిడీ గ్రామము అహ్మద్నగర్ జిల్లాలోని కోపర్గాం తాలూకాకు చెందినది. కోపర్గాం వద్ద గోదావరి దాటి షిరిడికి పోవాలి.
నది దాటి 3 కోసులు పోతే నీమ్గాం వస్తుంది. అక్కడికి షిరిడీ కనిపిస్తూ ఉంటుంది. కృష్ణా తీరమందు గల గానగాపురము, నరసింహవాడి, ఔదంబర్ మొదలుగా గల పుణ్యక్షేత్రముల వలె షిరిడీ కూడా గొప్పగా పేరుగాంచినది. పండరీపురమునకు సమీపమున గల మంగళవేదయందు భగవంతుడగు దామాజీ, సజ్జనగడ మందు సమర్థ రామదాసు, నర్సోబాచీవాడి యందు శ్రీ నరసింహ సరస్వతి స్వామివార్లు వర్ధిల్లినట్లే శ్రీ సాయినాథుడు కూడా షిరిడీలో వర్ధిల్లి దాన్ని పవిత్రమునర్చాడు. సాయిబాబా రూపురేఖలు. సాయిబాబా వలనే షిరిడీ ప్రాముఖ్యం వహించింది. సాయిబాబా ఎట్టి వ్యక్తియో పరిశీలింతం. వారు కష్టతరమైన సంసారాన్ని జయించినవారు. శాంతియే వారి భూషణం. వారు జ్ఞానమూర్తులు. వైష్ణవ భక్తులకి ఇల్లు వంటివారు. ఉదార స్వభావులు. సారములోని సారాంశం వంటివారు. నశించు వస్తువుల యందు అభిమానం లేనివారు. ఎల్లప్పుడూ ఆత్మసాక్షాత్కారమంది మునిగి ఉండేవారు. భూలోకమందు గాని స్వర్గలోకమందు గాని కల వస్తువుల యందు అభిమానం లేనివారు. వారి అంతరంగము అద్దం వలె స్వచ్ఛమైనది. వారి వాక్కుల నుండి అమృతము స్రవిస్తూ ఉంటుంది. గొప్పవారు బీదవారు వారికి సమానమే. వారు మానవమానాల్ని లెక్కించిన వారు కారు. అందరికీ వారు ప్రభు. అందరితో కలిసిమెలిసి ఉండేడివారు. ఆటలు గాంచెడివారు. పాటలను వినిచుండెడివారు. కానీ సమాధి స్థితి నుండి మరలువారు కారు. ఎల్లప్పుడూ అల్లానామం ఉచ్చరిస్తూ ఉండేవారు. ప్రపంచమంతా మేలుకొనున్నప్పుడు వారు యోగనిద్ర యందు ఉండేవారు. లోకము నిద్రించినప్పుడు వారు మెలకువతో ఉండేటివారు. వారి అంతరంగము లోతైన సముద్రం వలె ప్రశాంతం. వారి ఆశ్రమము, వారి చర్యలు ఇదిమిత్తముగా నిశ్చయించటానికి వీలు కానివి. ఒకచోటనే కూర్చుండి ఉన్నప్పటికీ ప్రపంచమందు జరుగు సంగతులన్నీ వారికి తెలియను. వారి దర్బారు ఘనమైనది. నిత్యము వందల కొలది కథలు చెప్పుచున్నప్పటికీ మౌనం తప్పేవారు కాదు. ఎల్లప్పుడూ మసీదు గోడకు ఆనుకొని నిలిచేవారు. లేదా ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము లెండి తోట వైపు కానీ చావడి వైపు కానీ పచార్లు చేస్తూ ఉండేవారు. ఎల్లప్పుడూ ఆత్మధ్యానమంది మునిగి ఉండేటివారు. సిద్ధపురుషుడైనప్పటికీ సాధకుని వలె నటించేవారు. అణకువ నమ్రత కలిగి అహంకారం లేక అందరినీ ఆనందింపచేయువారు. అట్టివారు సాయిబాబా. షిరిడీ నేల వారి పాదస్పర్శచే గొప్ప ప్రాముఖ్యం పొందినది. జ్ఞానేశ్వర మహారాజు ఆలిందిని వృద్ధి చేసినట్లు, ఏకనాథుడు పైటాను వృద్ధి చేసినట్లు శ్రీ సాయిబాబా షిరిడీని వృద్ధి చేసెను. షిరిడీలోని గడ్డి రాళ్ళు పుణ్యం చేసుకున్నాయి. ఎందుకంటే బాబా పవిత్ర పాదములను ముద్దు పెట్టుకుని వారి పాదధూళి తలపైన వేసుకునగలిగినవి.
షిరిడి మా వంటి భక్తులకు పండరీపురము, జగన్నాథము, ద్వారక, కాశీ, రామేశ్వరం, బదరి, కేదార్, నాసిక్, త్రయంబకేశ్వరము, ఉజ్జయిని, మహాబలేశ్వరము, గోకర్ణముల వంటిదైనది. షిరిడి సాయిబాబా స్పర్శయే మాకు వేదపారాయణ తంత్రం. అది మాకు సంసార బంధమును సన్నగిల చేసి ఆత్మసాక్షాత్కారమును సులభసాధ్యము చేయును. శ్రీ సాయి దర్శనమే మాకు యోగ సాధనముగా ఉండేను. వారితో సంభాషణ మా పాపమును తొలగిస్తూ ఉండేది. త్రివేణి ప్రయాగల స్నానఫలం వారి పాదసేవ వలనే కలుగుతూ ఉండేది. వారి పాదోదకం మా కోరికలు నశింపచేస్తూ ఉండేది. వారి ఆజ్ఞ మాకు వేదవాక్కుగా ఉండేది. వారి ఊది ప్రసాదం మమ్ము పావనం చేస్తూ ఉండేది. వారు మా పాలిట శ్రీకృష్ణుడిగా, శ్రీరాముడిగా ఉండి ఉపశమనం కలగచేస్తూ ఉండేవారు. వారు మాకు పరబ్రహ్మస్వరూపమే. వారు ద్వంద్వాతీతులు. నిరుత్సాహం కానీ ఉల్లాసం కానీ ఎరుగరు. వారు ఎల్లప్పుడూ సచ్చిదానంద స్వరూపులుగా ఉండేవారు. షిరిడి వారి కేంద్రమైనను వారి లీలలు పంజాబు, కలకత్తా, ఉత్తర హిందూస్థానము, గుజరాతు, దక్కను, కన్నడ దేశాల్లో చూపిస్తూ ఉండేవారు. ఇట్లు వారి కీర్తి దూరదేశములకు వ్యాపించగా భక్తులు అన్ని దేశముల నుండి షిరిడీ చేరి వారిని దర్శించి వారి ఆశీర్వాదం పొందుతూ ఉండేవారు. వారి దర్శన మాత్రమనే భక్తుల మనములు వెంటనే శాంతి వహిస్తూ ఉండేవి. పండరీపురమందు విఠల్ రకుమాయిలను దర్శించినచో భక్తులకు కలిగడి ఆనందము షిరిడీలో దొరుకుతూ ఉండేది. ఇది అతిశయోక్తి కాదు. ఈ విషయమును గూర్చి భక్తుడు ఒకరు చెప్పేది గమనించండి. గౌలిబువా అభిప్రాయం. 95 సంవత్సరాల వయస్సు గల గౌలిబువా అను వృద్ధభక్తుడు ఒకడు పండరీయాత్ర ప్రతి సంవత్సరం చేస్తూ ఉండేవాడు. 8 మాసములు పండరీపురమందు, మిగతా 4 మాసములు ఆషాఢం మొదలగు కార్తీకం వరకు, జూలై టు నవంబర్ వరకు గంగానది ఒడ్డున ఉండేవాడు. సామాను మోయటకు ఒక గాడిదను, తోడుగా ఒక శిష్యుణ్ణి తీసుకొని పోయేవాడు. ప్రతి సంవత్సరం పండరీ యాత్ర చేసుకుని షిరిడీ సాయిబాబా దర్శనంకై వస్తూ ఉండేవాడు. అతడు బాబాను మిగుల ప్రేమించేవాడు. అతడు బాబా వైపు చూస్తూ ఇలా అన్నాడు, వీరు పండరీనాథుని అవతారమే, అనాథల కొరకు బీదల కొరకు వెలిసిన కారుణ్యమూర్తి. గౌలీబువా విఠోబాదేవుని ముసలి భక్తుడు. పండరీ యాత్ర ఎన్నిసార్లు చేశాడు. వీరు సాయిబాబాను పండరీనాథుని అవతారమని నిర్ధారణ పరిచారు. విఠలదేవుడు దర్శనమిచ్చుట. సాయిబాబాకు భగవన్నామస్మరణ ఎందును సంకీర్తన ఎందును మిక్కిలి ప్రీతి. వారెప్పుడూ అల్లా మాలిక్ అనగా అల్లాయే యజమాని అని అనుచుండేవారు. 7 రాత్రింబగళ్ళు భగవన్నామస్మరణ చేయించుతూ ఉండేవారు. దీన్నే నామసప్తాహం అంటారు. బాబా ఒకప్పుడు దాసగణు మహారాజును నామసప్తాహం చేయమని చెప్పారు. సప్తాహం ముగినాడు విఠల దర్శనం కలుగునని వాగ్దానమిస్తే నామసప్తాహాన్ని చేస్తానని దాసగణు జవాబిచ్చాడు. బాబా తన గుండెపై చేయివేసి తప్పనిసరిగా దర్శనమిచ్చును, కానీ భక్తుడు భక్తి ప్రేమలతో ఉండాలి.
ఠాకూర్నాథ్ యొక్క ఠాకూరు పట్టణము, విఠల్ యొక్క పండరీపురము, శ్రీకృష్ణుని ద్వారకాపట్టణము ఇక్కడనే, అనగా షిరిడీలోనే ఉన్నవి. ఎవరునూ ద్వారకకు పోవలసిన అవసరం లేదు. విఠలుడు ఇక్కడనే ఉన్నాడు. భక్తుడు భక్తి ప్రేమలతో కీర్తించినప్పుడు విఠలుడు ఇక్కడే అవతరించును అన్నారు. సప్తాహం ముగిసిన పిమ్మట దాసగణుకు విఠల దర్శనం అయిందని చెప్తారు. ఆ తర్వాత కాకాసాహెబ్ దీక్షిత్ వంతు వచ్చింది. అతడు ఒకసారి స్నానం చేసి ధ్యానంలో మునిగి ఉన్నప్పుడు విఠలుడు అతనికి దర్శనమిచ్చాడు. కాకాసాహెబ్ మధ్యాహ్న హారతి కొరకు బాబా వద్దకు పోగా తేట తెల్లముగా కాకాను బాబా ఇలా అన్నాడు, విఠలపాటీలు వచ్చినాడా? నీవు వాని చూచితివా? వాడు మిక్కిలి పారుబోతు. వాణ్ణి దృఢంగా పట్టుకో, ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా తప్పించుకొని పారిపోతాడు అని చెప్పారు బాబా. ఇది ఉదయం జరిగింది. మధ్యాహ్నం ఎవడో పటములను అమ్మేవాడు 25-30 విఠోబా చిత్రపటములను అమ్మకానికి తీసుకుని వచ్చాడు. ఆ పటం సరిగ్గా కాకాసాహెబ్ ధ్యానంలో చూచిన దృశ్యంతో సరిపోయింది. దీన్ని చూచి బాబా మాటలు జ్ఞాపకం తెచ్చుకొని కాకాసాహెబు ఆశ్చర్యానందంలో మునిగాడు. విఠోబా పటమును ఒకటి కొని పూజామందిరంలో ఉంచుకున్నాడు. భగవంతరావు క్షీరసాగరుని కథ. విఠల పూజ ఎందు బాబాకి ఎంత ప్రీతియో భగవంతరావు క్షీరసాగరుని కథలో విశదీకరించబడింది. భగవంతరావు తండ్రి విఠోబా భక్తుడు. పండరీపురమునకు నియమముగా యాత్ర చేస్తూ ఉండేవాడు. ఇంటి వద్ద కూడా విఠోబా ప్రతిమ నుంచి దాన్ని పూజ చేస్తూ ఉండేవాడు. అతడు మరణించిన పిమ్మట వారి కొడుకు పూజను, యాత్రను, శ్రాద్ధాన్ని మానివేశాడు. భగవంతరావు షిరిడీ వచ్చినప్పుడు బాబా వాని తండ్రిని జ్ఞప్తికి తెచ్చుకొని ఇలా అన్నారు, వీని తండ్రి నా స్నేహితుడు, కాన వీనినిచ్చటకు ఈడ్చుకొని వచ్చి తిని. వీడు నైవేద్యం ఎన్నడూ పెట్టలేదు. కావున నన్నును విఠలను కూడా ఆకలితో మార్చినాడు. అందుచేత వీణ్ణి ఇక్కడికి తీసుకుని వచ్చాను. వీడు చేయునది తప్పని బోధించి చివాట్లు పెట్టి తిరిగి పూజ ప్రారంభించినట్లు చేస్తాను అన్నారు. అంటే ఇక్కడ చూస్తే బాబాగారు సనాతన ధర్మం, హిందూ ధర్మంలో ఏవైతే విగ్రహారాధన, అలాగే తల్లిదండ్రులకు పెట్టే తిథి తద్దినాలు, వీటిని సమర్థిస్తూ అవి మర్చిపోయిన ఒక హిందువును పిలిపించి అవి తప్పకుండా చెయ్యాలని ఆదేశించడాన్ని బట్టి బాబాగారు హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని ఎంత గొప్పగా రెస్పెక్ట్ చేశారు, అంగీకరించారు. కాబట్టి వారెవరో మనం ఊహించుకోవచ్చు.
అలాగే ప్రయాగ క్షేత్రంలో దాసగణు స్నానం. గంగానది యమునా నది కలుచోటనకు ప్రయాగ అని పేరు. ఇందులో స్నానం ఆచరించిన ప్రతివానికి గొప్ప పుణ్యం ప్రాప్తించునని హిందువుల నమ్మకం. అందుచేతనే వేల కొలది భక్తులు అప్పుడప్పుడు అక్కడికి పోయి స్నానమాడుతూ ఉంటారు. దాసగణు కూడా ప్రయాగ పోయి అక్కడ సంగమములో స్నానం చేయవలని మనస్సున తలిచాడు. బాబా వద్దకేగి అనుమతించమని చెప్పాడు. అందుకు బాబా ఇలా అన్నాడు, అంత దూరం పోవలసిన అవసరమే లేదు. మన ప్రయాగ ఇచ్చటనే కలదు. నా మాటలు విశ్వసింపుము అన్నారు బాబా. అలా అంటూ ఉన్నంతలోనే ఆశ్చర్యముల కంటే ఆశ్చర్యకరమైన వింత జరిగింది. దాసగణు మహారాజు బాబా పాదాలపై శిరస్సు ఉంచిన వెంటనే బాబా రెండు పాదముల బటన్వేల నుండి గంగా యమున జలములు కాలువలుగా ప్రవహించాయి. ఈ చమత్కారం చూచి దాసగణు ఆశ్చర్యచకితుడయ్యాడు. భక్తావేశాలతో మైమర్చిపోయాడు. కన్నులు ఆనందాశ్రువులతో నిండిపోయాయి. అతని హృదయంలో ఉప్పొంగిన కవితావేశం శ్రీ సాయిలీలా గానరూపంలో పెళ్ళుబుకింది. బాబా అయోని సంభవుడు. షిరిడి మొట్టమొదట ప్రవేశించుట. సాయిబాబా తల్లిదండ్రులను గూర్చిగాని, జన్మము గూర్చిగాని, జన్మస్థానము గూర్చిగాని ఎవరికీ ఏమీ తెలియదు. ఎందరో పెక్కుసార్లు ఈ విషయాలు కనుగొనటానికి ప్రయత్నం చేశారు. పలుసార్లు ఈ విషయమును బావుగా ప్రశ్నించారు. కానీ ఎట్టి సమాధానం కానీ సమాచారం కానీ పొందలేదు. నామదేవు, కబీరు సామాన్య మానవుల జన్మించి ఉండలేదు. ముచ్చపు చిప్పలలో చిన్న పాపల వలె లభించిరి. నామదేవుడు భీమారథి నదీతటమున గోనాయికి కనిపించాడు. కబీరు భాగీరథి నదీతటమున తమాలు కనిపించాడు. అట్టిదే సాయి జన్మ వృత్తాంతం. భక్తుల కొరకు బాబా 16 ఏళ్ల బాలుడుగా షిరిడిలోని వేప చెట్టు కింద అవతరించాడు. బాబా అప్పటికే బ్రహ్మజ్ఞానిగా కనిపించాడు. బాబా స్వప్నావస్థ ఎందైనను ప్రపంచ వస్తువులను కాంక్షించడివారు కాదు. ఆయన మాయను తన్నెను. ముక్తి బాబా పాదములు సేవిస్తూ ఉంది. నానా చోప్దార్ తల్లి మిక్కిలి ముసలిది. ఆమె బాబాను ఇలా వర్ణించింది. ఈ చక్కని చురుకైన కుర్రవాడు వేప చెట్టు కింద ఆసనములో ఉండేవాడు. శీతోష్ణాల్ని లెక్క పెట్టక అంత చిన్న వయసులో ఆ కుర్రవాడు కఠిన తపమును ఆచరించుట, సమాధిలో మునుగుట చూచి గ్రామస్తులు ఆశ్చర్యపడ్డారు. ఆ బాలుడు పగలు ఎవరితో కలిసేవాడు కాదు. రాత్రి ఎవరికీ భయపడేవాడు కాదు. చూచిన వారు ఆశ్చర్య నిమగ్నులై ఈ చిన్న కుర్రవాడు ఎక్కడి నుండి వచ్చినాడని అడిగేవారు. అతని రూపు ముఖలక్ష్యములు చాలా అందముగా ఉండేవి. చూచిన వారెల్లరూ ఒక్కసారిగా ముగ్ధులవుతూ ఉండేవారు. ఆయన ఎవరి ఇంటికి పోలేదు. ఎల్లప్పుడూ వేప చెట్టు కిందనే కూర్చున్నవాడు. పైకి చిన్న బాలుని వలె కనిపించినప్పటికీ చేతలను బట్టి చూడగా నిజముగా మహానుభావుడే. నిర్వ్యామోహము రూపుదాల్చిన అతని గూర్చి ఎవరికీ ఏమీ తెలియకుండెను.
ఒకనాడు ఖండోబా దేవుడు ఒకరిని ఆవేశించగా ఈ బాలుడు ఎవడై ఉండునని ప్రశ్నించారు. వాని తల్లిదండ్రులు ఎవరని, ఎచ్చటి నుండి వచ్చినాడని అడిగారు. ఆ ఖండోబా గణము ఒక స్థలమును చూపి గడ్డపారను తీసుకుని వచ్చి అచ్చట త్రవ్వుమని చెప్పింది. అట్లు త్రవ్వగా అందులో కొన్ని ఇటుకలు, వాని ఎగువ వెడల్పు రాయి ఒకటి కనిపించింది. ఆ బండను తొలగించగా క్రింద ఒక సందు కనిపించింది. అచ్చట 4 దీపములు వెలుగుతూ ఉన్నాయి. ఆ సొరంగం ద్వారా ముందుకు పోగా అక్కడ ఒక భూగృహం కనిపించింది. అందులో గోముఖ నిర్మాణములు, కర్రబల్లలు, జపమాలలు కనిపించాయి. ఈ బాలుడచ్చట 12 సంవత్సరం తపస్సు చేశాడని ఖండోబా చెప్పింది. ఖండోబా అంటే ఈశ్వరుని అవతారం. స్వయంగా ఈశ్వరుడే సాయిబాబా వారు 12 సంవత్సరాలు తపస్సు చేశారు అని చెప్తున్నారు. కాబట్టి బాబాగారు ఈ దృష్టాంతాన్ని బట్టి చూస్తే పక్కా సనాతన ధర్మానికి సంబంధించిన ఒక ఋషితుల్యుడు. పిమ్మట కుర్రవాణ్ణి విషయం ప్రశ్నించగా వారలను మరిపించుతూ అది తన గురుస్థానమనియు వారి సమాధి అచ్చట కలదు, కావున దాన్ని కాపాడవలనియు చెప్పెను. వెంటనే దాన్ని ఎప్పటి వలె మూసివేశారు. అశ్వత్థ ఉదంబర వృక్షముల వలె ఈ వేప చెట్టును పవిత్రముగా చూచుకొనుచు బాబా ప్రేమించువారు. మహల్సాపతి తదితర షిరిడీలోని భక్తులు దీన్ని బాబా యొక్క గురువుగారి సమాధి స్థానమని భావించి సాష్టాంగ నమస్కారం చేస్తూ ఉండేవారు. 3 వసతి గృహములు. వేప చెట్టును దాని చుట్టూ ఉన్న స్థలాన్ని హరివినాయక సాటే అనేవాడు కొని సాటేవాడ అను ఒక పెద్ద వసతి గృహాన్ని కట్టించాడు. అప్పట్లో షిరిడీకి పోయిన భక్త మండలికి ఇది ఒక్కటే నివాస స్థలం. వేప చెట్టు చుట్టూ ఎత్తుగా అరువు కట్టారు. మెట్లు నిర్మించారు. మెట్ల దిగువన ఒక గూడు వంటిది కూడా కలదు. భక్తులు మండపంపై ఉత్తరాభిముఖంగా కూర్చున్నారు. ఎవరిచ్చట గురు శుక్రవారములు ధూపం వేస్తారో వారు బాబా కృప వల్ల సంతోషంగా ఉంటారు. ఈ వాడా చాలా పురాతనమైనది కావున మరమ్మతునకు సిద్ధంగా ఉంది. తగిన మార్పులు మరమ్మతులు సంస్థానం వారు చేశారు. కొన్ని సంవత్సరాల పిమ్మట దీక్షిత్ వాడా అను పేర ఇంకొక వసతి గృహం కట్టబడింది. న్యాయవాది అయిన కాకాసాహెబ్ దీక్షిత్ ఇంగ్లండుకు పోయాడు.